గణేష జన్మ గాయత్రిదేవి నన్మ మహాసరస్వతి సరస్వతి యనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారోగైశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా పడిపోతుందో చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టి కదా మనం మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది అంచేదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తారు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారవు అదే ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళీ జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పైయో తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని ఉంటున్నాడు అంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు కేదువ ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రంగా చూసుకున్న ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చెరుపులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగుతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక వారి యొక్క ఫలితాలు అయితే ఈ గ్రహస్థితి పరిశీలించినట్లయితే కనుక ముఖ్యంగా వారికి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా కూడా ఈ నూతన సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి ఉన్నాయి అయితే విద్యార్థులకు మాత్రం కొంచెం అనుకూలమైన వాతావరణం కనబడుతుంది అంటే ఏం లేదు పోటీ పరీక్షలు ఎందుకు కానీ అలాగే రాసే ఎగ్జామ్స్ అన్నింటిలోనూ కూడా విజయం అయితే ఖచ్చితంగా పొందుతారు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అలాగే ఆలోచన బాగా పెరుగుతుంది ఏం చేయాలి ఏం సాధించాలి ఎందులోకి వెళ్ళాలి ఎటువంటి మార్పు తీసుకురావాలనేటటువంటి ఆలోచన విద్యార్థులు చాలా బాగా కనపడుతుంది అలాగే భవిష్యత్తుని టెక్నాలజీని మాత్రం బాగా అర్థం చేసుకోగలుగుతారు అలాగే ప్రకృతిని ఆస్వాదించాలన్న తపన ఆధ్యాత్మిక చింతన దేవతాలయ దర్శనాలు మెడిటేషన్ యోగా ఎక్సర్సైజుల పట్ల ఆసక్తి మాత్రం బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు అలాగే ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచించడం కొత్తగా తెలుసుకోవడం కొత్త నిర్ణయాలు తీసుకోవడం అలాగే ఇన్నోవేషన్ అంటే బాగా ఆసక్తి చూపించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు అలాగే విషయాలు బాగా గ్రహించగలుగుతారు సమాజం ఎలా ఉంది ఏం జరుగుతోంది అనేటటువంటి విషయాన్ని ట్రెండింగ్ విషయాలు అర్థం చేసుకుని దాన్ని బట్టి మీ జీవితాన్ని మలుపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేయగలుగుతారు అలాగే ప్రతి విషయాన్ని కూడా మీరు అన్వయం చేసుకుని చాలా మంచి స్థాయిలోకి మీరు వెళ్ళే ప్రయత్నం చేస్తారు ఇప్పటిదాకా ఎవరైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా మీకు తగ్గుతాయి సమస్యలు తగ్గి పరిష్కార మార్గాలు అయితే కనపడుతున్నాయి అలాగే తెలివితేటలు బ్రహ్మాండంగా ఉపయోగిస్తారు ప్రతిదానికి కూడా అంటే బాగా కష్టపడాలనుకుంటారు ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ కష్టపడుతూ డబ్బు సంపాదించాలన్న తప్పుడు మాత్రం బాగా పెరుగుతుంది మీకు అందుకని మీరు కథ ఉన్నత స్థాయికి వెళ్ళేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే ప్రభుత్వ పరమైనటువంటి అనుమతులు పథకాలు సబ్సిడీలు లేదా దానికి సంబంధించిన పర్మిషన్లు పొందే అవకాశం కనబడుతుంది అలాగే ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు ఏమైనా కూడా మీకు చక్కగా వచ్చే అవకాశాలు కాంట్రాక్టర్లకి చక్కని లాభాలు అయితే కనపడుతున్నాయి మొండి బకాయిల వసూలు రావాల్సిన డబ్బుల చేతికి అందరాలు అప్పులు తీరడాలు రుణ సమస్యల నుంచి బయటపడడం వల్ల కాస్త ఆనందం అయితే కనపడుతుంది మీకు ఇక ఆ ప్రముఖులతో పరిచయాల వల్ల మంచి పనులు జరగడము అలాగే ప్రయాణాలు లాభించడము దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు తీర్థయాత్రలు విహారయాత్రలు లాభించే అవకాశాలు కనపడుతున్నాయి అయితే ఒంటరిగా మాత్రం ఉండకండి ఒంటరి ఆలోచనలు తీసుకోకండి సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుండా ఎవరైనా సరే సజెషన్స్ తీసుకుని ఎదురుకి వెళ్ళినట్లయితే మీకు చాలా బాగుంటుంది అలాగే ప్రేమికులకు మాత్రం అన్యోన్యతలు బాగా కనపడుతున్నాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు మనస్పర్ధలు తగ్గుతాయి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి ఇంట్లో అంగీకరించుకునే ప్రయత్నం చేయడంతో పాటుగా బంధువర్గంతో కూడా కలిసిమెలిసి ఆనందంగా వివాహ ప్రయత్నాలు అయితే చేయగలుగుతారు అలాగే అప్పుల విషయంలో కానీ బ్యాంకు రుణాల విషయంలో కానీ చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే ఆధ్యాత్మిక పరమైనటువంటి పూజలు లేదా ఇంట్లో వ్రతాలు పూజల్లో పాల్గొనడం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు భవిష్యత్తు గురించి బాగా కృషి చేస్తారు ధనాన్ని బాగా ఖర్చు పెడతారు మంచి వస్తువులు కొంటారు వాహనాలు యంత్ర పరికరాలు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేసే ఉన్నాయి అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వచ్చేటటువంటి అదృష్టాలన్నీ కూడా మీకు ఈసారి కలిసి రాబోతున్నాయని చెప్పొచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల మీకు చక్కగా లాభాలు అయితే కనపడుతున్నాయి అలాగే సంఘంలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే పనులు చేయడం మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా మీకు బాగా కలిసి వస్తుంది అలాగే మనిషి ఎదుటి వ్యక్తుల్లో ఉండేటటువంటి తో తప్పులు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకుని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు ముఖ్యంగా ప్రేమించిన వాళ్ళతోటి అలాగే మానసికంగా మీరు ఆనందంగా ఉంటూ మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళని ఇంకా ఆనందంగా ఉంచడానికి అయితే ప్రయత్నం చేస్తారు అలాగే స్నేహితుల ద్వారా మిత్రుల ద్వారా పనులు అవుతాయి డబ్బులు కూడా లభిస్తాయి ధనప్రాప్తి కనపడుతోంది అలాగే మంచి సూచనలు సలహాలు తీసుకుంటారు ప్రేమ ఈ యొక్క స్నేహితుల ద్వారా కూడా అయితే ఎవరైతే మిమ్మల్ని నమ్ముకున్న వారు ఉంటారో వాళ్ళందరికీ సహాయం చేయడం ఆదుకోవడం కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ చూపించడం కుటుంబ సభ్యుల కోసం బాగా ప్రాకులారడం ఖర్చు పెట్టడానికి చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి అలాగే ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో వాళ్ళని బాగా సంతోషపెట్టడానికి ఎక్కువ తాపత్రయపడతారు మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగాను ఉన్నతమైన వ్యక్తిగాను మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయగలుగుతారు గృహాలు కట్టడం ఇల్లు కొనడం బాగా కలిసి వస్తుంది నూతన ఉద్యోగ ప్రయత్నాలు అవుతాయి విద్యార్థులు కూడా చదువు పూర్తయిన తర్వాత చేసే ప్రయత్నాల్లో చక్కని ఈ యొక్క ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కొంచెం ఆటంకాలు ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అందుకనే మన జీవితంలో మనకి ఏ దేశం వెళితే సెట్ అవుతుందని కానీ లేదా వ్యాపారాలు చేసినా వృత్తిపనులు చేసినా మీకు అది సెట్ అవుతుందో లేదా అనేది కూడా చూసుకోవాలి అందుకనే మీరు ఏం చేస్తారంటే చేయండి కింద కామెంట్లో ఏం చేస్తారంటే మీ పేరు మీ రాశి మీ యొక్క వాట్సాప్ నెంబరు పెట్టండి కామెంట్లో పెట్టండి కామెంట్లో పెడితే ఏం చేస్తామంటే మీ వాట్సాప్ నెంబర్కి మీ సంపూర్తి జీవితం మీ రాశిని బట్టి మీ జీవితం అంతం ఎలా ఉంటుంది మీకు ఏవేమి సూట్ అవుతాయి ఏ సంవత్సరం మీకు మలుపు తిరుగుతుంది ఏ సంవత్సరం ఏమేమి చేయాలని కూడా మీకు కోలంకుషంగా మీకు పీడిఎఫ్ రూపంలో పంపిస్తాం ఉచితంగానే పంపిస్తాం కాబట్టి అది చూసి మీరు నిర్ణయాలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది కాబట్టి సంపూర్తి జీవితం ఎలా ఉంటుందో మీకు పీడిఎఫ్ పంపిస్తాం కాబట్టి కామెంట్లో పెట్టండి మళ్ళీ వాట్సాప్లో మాత్రం పంపకండి వాట్సాప్లో అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి కాబట్టి కామెంట్ బాక్స్లో పెడితే మీకు మేము చక్కగా రిప్లై ఇస్తాం వాట్సాప్లో మీకు చక్కగా దానికి సంబంధించి పంపిస్తాం ఇంకేదంటే చాలా మీకు అద్భుతంగా మీ జీవితానికి ఉపయోగపడుతుంది ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన బదిలీలు స్థాన చరణాలు అలాగే పదవీ అధికార యోగ్యతలు బాగా కనపడుతున్నాయి వ్యాపారస్తులు కూడా వ్యాపార పరంగా చక్కని అభివృద్ధి కనపడుతుంది అనుకూలమైనటువంటి లాభాలు కనపడుతున్నాయి నష్టద్రవ్య ప్రాప్తి కనపడుతుంది అని చెప్పొచ్చు అలాగే బ్యూటీ పార్లర్కి సంబంధించినటువంటి అందానికి సంబంధించి బట్టలకు సంబంధించి తోలు పరిశ్రమలకు సంబంధించినటువంటి వాటిలో కొత్త పెట్టుబడులు పెట్టా మీకు బాగా కలిసి వస్తుంది స్త్రీలకి షాపింగ్ మాల్స్ బ్యూటీ పార్లర్లు బట్టలు లేదా వస్తువులు వాహనాలు అలంకారం సామాగ్రి ఆభరణాల పట్ల విపరీతమైనటువంటి ఆసక్తి అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది ప్రేమించిన వ్యక్తులతో కలయికలు అలాగే స్వయంకృత అపరాధాలు తప్పులు కనబడతాయి జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవలసినటువంటి గ్రహ దోష పరిహారాలు ఏమిటి అన్నట్లయితే కనుక రవికి శుక్రుడికి రాహుకి కేతుకి కుజుడికి కూడా జపాలు చేయించుకోవడము అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము లేదా కార్తవీర్యార్జున హోమము అలాగే లక్ష్మీ కుబేర హోమము చేయించుకున్నట్లయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక కింద కనపడుతున్నటువంటి నెంబర్ ద్వారా మాకు ఫోన్ చేసి సంప్రదిస్తే మేము మా పేటలో ఉండే బ్రాహ్మణుల ద్వారా ఈ జపాలు హోమాలను చేసి మీకు ప్రసాదం కొరియర్ చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత పూజలు కూడా చేయింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మమ్మల్ని సంప్రదించవచ్చు ఇక మీకు అదృష్ట సంఖ్య ఐదు ఆరు ఎనిమిది మీకు అదృష్ట సంఖ్యలు కలిసొచ్చేటటువంటి తారీఖులు పదిహేను ఇరవై నాలుగు తారీఖులు కలిసొచ్చే వారాలు శుక్రవారము బుధవారము శనివారము మీకు బాగా కలిసి వస్తున్నాయి కాబట్టి వీటిని మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాలు చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా అక్కడ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాలు చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పీటలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే రుత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండపం ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పిఠల్లో బ్రాహ్మణుల ద్వారా చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియచేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా మీరు చదువుకోవచ్చు మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు ఇచ్చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరగోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదృష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలం రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు ఇలాగ ఎవరైనా ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండము ఇలాంటి గాళ్లు సోకి అనే భయాలు రావడం ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీ రాశి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జావ మీ జీవితం ఎలా ఉంటుంది లక్షణాలు అన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేటా ఆఫ్ ఇవ్వండి అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రామణేభ్య శుభమస్తు నిత్యం సుగుణ సుగునోభవ స్వస్థే